అక్షయపాత్ర గురించి మనందరికీ తెలుసు. అయితే ఈ అక్షయపాత్ర ఎలా పుట్టింది, దీనిని ఎవరు ఎవరికిచ్చారు, ఇలాంటి వివరాలు తెలుసుకోవడానికి ఇవాళ మన వీడియో పూర్తిగా చూడండి. పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో అడవిలో వారితో పాటుగా కొంతమంది బ్రాహ్మణులు కూడా వెళ్తారు. ఆ సమయంలో వాళ్ళకి ఆహార సమస్య ఏర్పడుతుంది. ధర్మరాజు ఎన్నోసార్లు వాళ్ళని వెళ్ళమని వారించినా వాళ్ళు మాత్రం ధర్మం వైపు మాత్రమే ఉంటామని వెళ్ళేవారు కాదు. అంతేకాకుండా పాండవులను పరామర్శించడానికి వివిధ రాజ్యాల్లో నుండి రాజులు అలాగే వాళ్ళ అనుసరులు వచ్చేవారు. అయితే వారందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం ద్రౌపది కర్తవ్యం. అందరూ బాధపడుతున్న సమయంలో వేదవ్యాసుడు అక్కడికి వచ్చి ధర్మరాజుకు అలాగే ద్రౌపదికి ఒక సలహా ఇస్తారు. సమస్త జీవకోటికి ఆహారాన్ని అందించేవారే సూర్య భగవానుడు. నిరంతరం ఆయన ప్రసరింపచేసే ఆయన తేజస్సు వల్లే భూమిపైన ఆహారం పుట్టింది. ఆయనే లేకపోతే ప్రాణులన్నీ ఆకలికి అలమటించిపోతాయి. కాబట్టి మీరు సూర్య భగవానుని ప్రార్థించమని చెప్తాడు. వేదవ్యాసుల వారి సలహా మేరకు ద్రౌపది సూర్య భగవానుణ్ణి ప్రార్థిస్తుంది. సూర్యుడి ప్రత్యక్షమయ్యి ద్రౌపదికి అక్షయ పాత్ర ఇచ్చి, మీరు అరణ్యవాసం చేసిన పన్నెండు సంవత్సరాలు ఈ అక్షయ పాత్ర పనిచేస్తుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోతారు. అసలు అక్షయ పాత్ర ఎందుకంత ప్రత్యేకమంటే, భోజనం సమయంలో ఆహారం దానంతట అదే పుడుతుంది. అలాగే ఆ భోజనం ఎంతమందికి వడ్డించినా తరిగిపోదు. ఆ పాత్రలో చివరిగా భోజనం ద్రౌపదే భుజించాలి. దాంతో అందులో ఉన్న భోజనం ఊరడం ఆగిపోతుంది. మళ్ళీ భోజనం సమయానికి తయారవుతుంది. అడవిలో ఉన్నప్పటికీ పాండవులు సంతోషంగా ఉండడానికి ఈ అక్షయ పాత్ర కూడా ఒక కారణం. మీరు మొదటిసారి ఈ విషయాన్ని విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.